హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో పథకాన్ని అయితే ప్రారంభించింది కదా. అయితే ఇందులో మన పేరు అర్హత లిస్ట్లో మన పేరు ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి? తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ప్రభుత్వం అనేది 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది కదా, వాటికి సంబంధించిన డాక్యుమెంట్లు ఏం కావాలి? ఇటీవల కాలంలో యాప్ అయితే తీసుకొచ్చారు. సర్వే అయితే కొంతమంది కంప్లీట్ అయింది, కొంతమంది కంప్లీట్ కాలే. ఈ సర్వే ఎప్పటి వరకు పూర్తి చేసే ఛాన్స్ ఉంది? ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి మూడు ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. త్వరలోనే వీళ్ళందరికీ మొదటి విడతగా డబ్బులు అనేది జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్వేలో సమస్యలు. ఇక మొత్తానికి ఇక్కడ మనకు సాంకేతిక ఇబ్బందులు, సర్వర్లో నిర్లక్ష్యం, పర్యవేక్షణ లోపం, క్షేత్రస్థాయిలో ఒత్తిళ్ళు అంటూ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇంటింటి సర్వే అనేది జరుగుతుంది కదా. సో ఈ సర్వేలో చాలా కీలకం కాబట్టి ఇక ఏదైతే రాజకీయ నేతలంతా ఆందోళన అడ్డుకునే ప్రయత్నంలో కారణంగా తయారైంది. ఇందిరమ్మ ఇళ్ల సర్వే అనేది మరింత ఆలస్యం అవుతుంది అనమాట. గ్రామాలతో పోలిస్తే పట్టణాల నగరాల్లో చాలా నెమ్మదిగా సాగుతుంది. ఈ నెల 31 నాటికి లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. కానీ ఆశించిన స్థాయిలో జరగలేదన్నమాట. ఇక అధికారులు ఆ అలసత్వంతో, మందకోడితనంతో పలు గ్రామాల్లో కొందరికి సొంత ఇల్లు ఉన్నప్పటికీ లేవని పేర్కొంటూ ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ దరఖాస్తు చేసుకున్నారు. క్షేత్రస్థాయిలో సర్వేకు వెళ్ళిన పంచాయతీ కార్యదర్శి దరఖాస్తులు సొంత ఇల్లు ఉన్నట్లు కూడా గుర్తిస్తున్నారు. మరికొంతమంది సొంత ఇంట్లో ఉన్నప్పటికీ అద్దె ఇంట్లో ఉంటున్నామని కార్యదర్శి చెబుతున్నారు. ఫోటోలు యాప్లో అప్లోడ్ చేసేందుకు ఒప్పుకోవడం లేదు. ఇక ఏదైతే ఫోటోలు అప్లోడ్ చేసి కొత్త ఇల్లు మంజూరు కాదు అంటూ కార్యదర్శిపై రాజకీయ ఒత్తిళ్లు. ఇక ఇల్లు లేవని చెప్పేసి వివరాలు. ఇక సర్వేలో గుర్తించిన పెంకుటిల్లు, మట్టి ఇండ్లు, గుడిసెల్లో ఉంటున్న గుర్తించే ప్రక్రియ అత్యంత క్లిష్టంగా మారింది. అందువల్ల వితంతువులు, దివ్యాంగులు ప్రాధాన్యత గుర్తించి దివ్యాంగులు మంజూరు చేయనున్న రాష్ట్రంలో ఏదైతే మొదటి విడతలో 4.50 లక్షల ఇండ్లు అయితే మంజూరు అయితే అయినాయి అనమాట. సో ఇందులో గ్రామాల్లో, పట్టణాల్లో చూసుకున్నట్లయితే సర్వే అనేది కొన్ని జిల్లాల్లో 50%, 60%, 70% ఇలా అయితే పూర్తి కావడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కీలకం. ఇందిరమ్మ ఇళ్ళ సర్వే, గ్రామ సభలు, లబ్ధిదారుల ఎంపిక 2-3 రోజుల్లో ప్రభుత్వ వీడియో కాన్ఫరెన్స్. ఇక లేట్ కావడానికి కారణాలు ఏంటంటే ఒక్కొక్కరుగా కేవలం 5 నుంచి 10 దరఖాస్తులు పరిశీలిస్తున్నారు. దీంతో గడువు వారం రోజుల్లో సర్వే అనేది అధికారుల ఆందోళన మొదలైంది. మంగళవారం నుంచే కొత్త మెప్మా రిఫార్మ్స్ ఏదైతే ఉన్నాయో పలు చోట్ల రంగంలోకి దిగి జూనియర్ అసిస్టెంట్లు అయితే పాల్గొంటున్నారన్నమాట. అధికారులు తక్కువగా ఉండడంతో వీరందరూ సగటు రోజుకి 8 ఇట్లా కుటుంబాలకు మాత్రమే లేదంటే ఇళ్లకు సర్వే జరుగుతుంది. అధికారులు సర్వే వెళ్ళినప్పుడు కొందరు స్థానిక ప్రతినిధులు సిబ్బందిపై పెత్తనం చెలాయిస్తున్నారన్నమాట. స్థానిక ప్రజాప్రతినిధులతో పాటు ఇందిరమ్మ సభ్యుల కమిటీలు, స్థానిక కాంగ్రెస్ నాయకుల జోక్యమైంది. ఇక గ్రామాల్లో, పట్టణాల్లో ఇందిరమ్మ ఇళ్ల పేరుతో దందా నడుస్తుంది. ఇల్లు ఇప్పిస్తామంటూ ఒక్కో లబ్ధిదారు నుంచి అడ్వాన్స్గా 10,000, 15,000 రూపాయలు డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇక ఇలా ఇందిరమ్మ ఇళ్ల సర్వే పారదర్శకతగా చేస్తున్న ఉన్నతాధికారులు చెబుతున్నారు అనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నిన్న ఆల్రెడీ సర్వే అంటే క్యాబినెట్ భేటీలో అయితే పూర్తి స్థాయిలో ఒక అంశానికి ప్రాధాన్యత సంతరించుకున్నట్టు తెలుస్తుంది. సో ఇటీవల కాలంలో ప్రభుత్వం రైతు భరోసా నిధులు అనేది 7.5 ఎకరాలకు ఇవ్వాలని చూస్తున్నారు. ఒకవేళ 5 ఎకరాల వరకు సీలింగ్ విధిస్తే అది బీజేపీ ఇచ్చిందనే పేరు వస్తుందని చెప్పేసి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి యాప్ తీసుకురావడం జరిగింది. ట్రాన్స్పరెన్సీ ఉండేందుకు ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది ప్రభుత్వం వచ్చే నెల వరకు అయితే పొడిగించే ఛాన్స్ ఉంది. ఎందుకంటే 14 తారీఖు వరకు డేట్ అయితే ఉంది. సంక్రాంతి కానుకగా ఈ పథకానికి సంబంధించి మొదటి విడత అర్హుల లబ్ధిదారుల ఖాతాలు అయితే ₹1,00,000 అయితే జమ చేయబోతున్నారు. ఇలా 4 విడతలు మొత్తం 5 లక్షల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే జమ చేయనున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది కదా. సో ఇది ప్రస్తుతానికి మనకు సంక్రాంతి కానుక ఈ పథకానికి సంబంధించి లిస్ట్ అనేది వచ్చే ఛాన్స్ ఉంది. మహిళా పేరు మీద సొంత ఇంటి స్థలము జాగాలు ఉన్న వారికి ఇక ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు కేటాయించనున్నారు అనమాట. ఇది కొన్ని అప్డేట్స్ అండి. ఏదైతే.